నవంబర్ 6 నుంచి నవంబర్ 31 వరకు జరిగిన సమగ్ర కుటుంబ సర్వే చేసిన ఎన్యూమరేటర్లకు, సూపర్వైజర్లకు పూర్తి చేసి బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ పని చేసిన ఎన్యూమరేటర్లకు, సూపర్వైజర్లకు దానికి అనౌన్స్ చేసిన గౌరవ వేతనం ఇంతవరకు చెల్లించబడలేదు. ఒక ఎన్యూమరేటర్లు ఎంత బాధకు లోనవుతారంటే, వాళ్ళు ఒక్కొక్క కాలం 56 కాలమ్స్ సామాజిక అవసరాలని, వాళ్ళ కుటుంబం యొక్క, యాజమాన్య యొక్క, కులం యొక్క వివరాలు, వాళ్ళ ఇంటింటికి వెళ్తే ఆ కులం చెప్పడానికి ఎంత ఇబ్బంది పడ్డారో అవన్నీ తీసుకొని కూడా మా ఎన్యూమరేటర్లు పూర్తి చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఉద్యోగ ఉపాధి అవకాశాలు, దాంట్లో ప్రతిదీ కూడా మీరు ఎంతవరకు చదివారు, 10th చదివారా, 10th చదివితే ఎప్పుడు ఆపేశారు, అటువంటి వివరాలు అసలు ఎంత అసలు చికాకుగా ఉన్న 56 కాలమ్స్ కూడా సక్సెస్ఫుల్ గా పూర్తి చేశారు. మరి అటువంటి రాత్రి ఉదయం 7-8 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కూడా పూర్తి చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే భూమి వివరాలు, భూమి వివరాలు ఉంటే మీకు స్థిరాస్తి ఎంత ఉంది, చరాస్తి ఎంత ఉంది, ఇటువంటి విషయాలను ఎన్నిటినో క్రోడీకరించి మీకు సబ్మిట్ చేయడం జరిగింది. కానీ దాని మీద ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇప్పటికీ డిప్యూటీ కమిషనర్ గారిని ఇప్పటికి మూడు సార్లు రిప్రజెంట్ జరిగింది. అట్లానే జోనల్ కమిషనర్ గారిని కూడా రెండు సార్లు కలవడం జరిగింది. కానీ ఇంతవరకు మా సమస్యల మీద, మా ఎన్యూమరేటర్లకు రావాల్సిన గౌరవ వేతనం ఇంతవరకు ఇయ్యలేదు. దయచేసి ఇప్పటికైనా గవర్నమెంట్, ఇది చిన్న అమౌంట్, వారిని గౌరవించినట్టు ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ అమౌంట్ వెంటనే రిలీజ్ చేయవలసిందిగా కోరుచున్నాం. వేతనం చేసిన పనికి వేతనం, కుటుంబ సర్వే చేసిన వేతనం.
We want justice. We want justice. We want justice.